కర్నూలు నగరంలో సినీ హీరో సుమన్ సందడి చేశారు. ప్రముఖ వ్యాపారవేత్త ఎద్దుల బ్రదర్స్ ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో ఏర్పాటు చేసిన తొలి షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కర్నూలు నగరానికి చెందిన డీఎస్పీ, అలాగే కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి దంపతులు మరియు సినీ హీరో సుమన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎద్దుల బ్రదర్స్ చాలా రోజుల నుంచి పలు సేవా కార్యక్రమాలు, గుడి నిర్మాణ పనులు చేపడుతున్నారని, అలాగే నేడు వారు కర్నూలు నగరంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు అందుబాటులో సరసమైన ధరలలో మంచి కంపెనీల బ్రాండెడ్ బట్టలను అన్ని వయసుల వారికి మరియు మహిళలకు వివిధ షాపులకు వెళ్లకుండా ఒకటే చోట అన్నీ దొరికే విధంగా ఏర్పాటు చేయడం అభినందనీయమని, రానున్న రోజుల్లో వీరు మరిన్ని నూతన వ్యాపార సంస్థలు స్థాపించి అగ్రగామిగా వెలుగొందాలని కోరారు. అలాగే కర్నూలు నగర ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సేవా తాత్పర్యంతో వారి వ్యాపారం మరింత అభివృద్ధికి వచ్చేలాగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల మహేశ్వర్ రెడ్డి, ఎద్దుల సురేందర్ రెడ్డి, ఎద్దుల సత్యారెడ్డి, ఎద్దుల సూర్యారెడ్డి మరియు మేనేజర్లు నాగార్జున, దావూద్ తదితరులు పాల్గొన్నారు.
షోరూమ్ కి వచ్చిన పెద్దలు మోహన్ రెడ్డి గారికి, విజయ మేడం గారికి, పాత్రికేయ సోదరులకి, అభిమానులకి, ఇక్కడ కర్నూలు పట్టణంలో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఈ గార్మెంట్ షోరూమ్ ఓపెనింగ్ కి నాకు అవకాశం ఇచ్చారు. యాక్చువల్ గా నేను ఎద్దుల గార్మెంట్స్ ఒక ప్రోమో అంటే ఒక ట్రైలర్ లాంటిది నేను చేశాను. దాని తర్వాత మహేష్ గారు వచ్చి, మీకు అందరికీ తెలుసు, ఇక్కడ గుడి ప్రారంభోత్సవానికి కూడా పిలిచారు. అది కూడా దేవుడి దయ వల్ల నాకు కుదిరింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్టికులర్ ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే మన జనరల్ గా ఇన్నర్ వేర్ కి ఒక చోట, అవుటర్ వేర్ అంటే ఒక వెడ్డింగ్ గార్మెంట్, ఇట్లా రకరకాల వెళ్తున్నాం. ఇప్పుడు మహేష్ గారి ఉద్దేశం ఏంటంటే అన్ని ఒకే షాప్ లో ఉండాలి, అందరికి ఈజీగా ఉండాలి అని చాలా ఒక మంచి థాట్ ఆయన చేసి ఈ రోజు ఈ షాప్ ప్రారంభం చేశారు. అలాగే ఇంకా వరుసగా 7 షాపులు టోటల్ గా అంటే ఈ డిస్ట్రిక్ట్ చుట్టూ చేయాలనుకున్నారు. అది కూడా నా చేతుల మీద చేయాలనుకుంటున్నారు. చాలా ధన్యవాదాలండి. సో ఈ రోజు ఎంత క్రౌడ్ ఉందో, ఈ రోజు ఇదే మాదిరిగా రోజు ఈ షాప్ లో ఇంత క్రౌడ్ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ, మరి ఇంకా ఆయన ఎద్దుల గార్మెంట్స్ అంటే గార్మెంట్స్ విషయంలో ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తం, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అనేది ఒక మంచి కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్కి మేము యాడ్ ఇచ్చాం. సో ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళాలి. మెల్లి మెల్లిగా దేవుడి దయ వల్ల ఆయన, ఆయన కుటుంబ సభ్యులు, ఎద్దుల బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి. ఈ షాప్ ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా వేరే, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్, మంచి మనిషి. సో మెల్లిగా వేరే కామన్ మ్యాన్ కి అంటే అవసరాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిల్లో కూడా ఆయన వ్యాపారాన్ని అంటే కొంచెం ఎక్స్పాండ్ చేసి చేసి మంచి పేరు సంపాదించుకోవాలి, అందరికీ ఉపయోగపడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Inner wear garments లో చిన్నపిల్లలకి ఎక్కడైనా మనం వెళ్తే కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు చిన్నపిల్లలకి ఒక షాప్ లోకి వెళ్ళి కొనాలి, పెద్దవాళ్ళకి ఒక షాప్ లోకి వెళ్ళి కొనాలి, మనకుంటే చెల్లమ్మ అక్కయ్యలకి ఒక షాప్ లో కొనాలి, అమ్మ నాన్నకి ఒక షాప్ లో కొనాలి, మనకి ఒక షాప్ లో కొనాలి. అంటే 6-7 షాపులు తిరగాలి. కానీ ఇక్కడ మన కాన్సెప్ట్ అంటే ఎద్దుల కాన్సెప్ట్ గొప్పతనం ఏంటంటే అడ్వాన్స్ ఇప్పుడు జస్ట్ 1 to 100 years అప్పుడే పుట్టిన అమ్మాయి దగ్గర నుంచి 100 సంవత్సరాల వరకు అమ్మాయికైనా అబ్బాయి కానీ లీజర్ వేర్ కాన్సెప్ట్ లో ఇన్నర్ వేర్స్, లీజర్ వేర్స్ మొత్తం ట్రాక్ ప్యాంట్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు అయినా కానీ మనం ఇస్తున్న ఏకైక సంస్థ సౌత్ ఇండియాలో ఒక ఎద్దుల కాటన్స్ మాత్రమే. ఎందుకు చేస్తున్నామంటే ఒక కుటుంబ సమేతంగా అందరూ వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు ఆ షాప్ లో 29 బ్రాండ్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా బయట మామూలు దొరికే బ్రాండ్స్ కాదు. మేము అమ్మే ప్రతి టీ షర్ట్ పైన మీరు ఒక నంబర్ ఉంటుంది, ఆ నంబర్ చూస్తే నెట్ లో కూడా దాని ఎంఆర్పి నంబర్, ఎంఆర్పి రేట్ కూడా మీకు తెలుస్తుంది. అంత ఉత్తమమైన అత్యుత్తమైన బ్రాండ్స్ మనం డైరెక్ట్ గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పొంది ఉన్నాము. వారి ద్వారా మేము వ్యాపారం చేయబోతున్నాం. ఎందుకంటే ఒక కుటుంబ సమేతంగా వచ్చే వాళ్ళకందరికీ కుటుంబ సమేతంగా వచ్చినప్పుడు అదొక చిన్న ఫంక్షన్ లాగా ఉంటుంది. దాన్ని మేము రిసీవ్ చేసుకుని వాళ్ళకి అన్ని అందుబాటులో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా యొక్క సంస్థకి మీరందరూ ఆశీర్వదించండి. పాత్రికేయ సోదరుల ద్వారా కూడా మాకు ఆశీర్వదిస్తే మేము మోహన్ అన్నయ్య ద్వారా, వదినమ్మ ద్వారా, అన్నయ్య ద్వారా మాకు వీళ్ళందరూ ఆశీర్వాదం వస్తే మేము కొన్ని వందల మందికి ఉపాధి చూపించాలని కోరిక ఉన్నాం. మా సంస్థలో ఇప్పుడు 230 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. కనీసం 600 మందికి మేము ఉపాధి చూపించాలని కోరికతో ఉన్నాం. ఈ సంవత్సరం 2022 లోపు 600 మంది తీసుకుపోతున్నాం. దాన్ని మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మా దగ్గర పంపించండి. 100% న్యాయం చేస్తాం. ఒకటి దానికి 100% మేము శాలరీస్ ఇస్తాం. అంత అద్భుతమైన సంస్థలు ఏర్పాటు చేయబోతున్నాం. ఈ సంస్థకు తోడ్పాటు చేయండి. అన్నయ్య వదినమ్మ ఆశీర్వాదం కూడా మాకు ఎప్పుడు ఉండాలని కోరుతున్నాం అన్నయ్య గారి. Thank you అన్న, thank you very much.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో 7 బ్రాంచెస్ ఓపెన్ చేశారు. అది కూడా సుమన్ గారి చేతుల మీదనే చేయడం చాలా సంతోషం. ఎందుకంటే సుమన్ గారికి వాళ్ళ కుటుంబంతో మంచి అటాచ్మెంట్ బాగా ఉంది. కోడుమూరులో ఒక మంచి టెంపుల్, దశావతారాల టెంపుల్ కడితే కూడా దానికి కూడా సుమన్ గారు రావడం జరిగింది. మహేష్ రెడ్డి గారు ఇటు వ్యాపారము, అటు స్పిరిచువల్ గా, అటు దేవాలయ నిర్మాణంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఈరోజు కొడుకులందరూ కూడా బాగా చదివినప్పటికీ ఉద్యోగాలు చేసుకోవాలి, బయటికి వెళ్ళాలనేది కాకుండా వ్యాపారాలు చేసి ఇంకా మనమే 10 మందికి సహాయం చేయాలి, ఎంప్లాయ్మెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు 40 బ్రాంచీలు ప్లాన్ చేసి దాదాపుగా 400 మందికి ఎంప్లాయ్మెంటేషన్ కల్పిస్తున్నందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ ఓపెనింగ్ ఈరోజు ఈ బ్రాంచ్ ఓపెనింగ్ వచ్చినందుకు సుమన్ గారికి కూడా కర్నూలు పట్టణ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది 40 బ్రాంచీలు కాదు 100 బ్రాంచీలు పెట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాను.
Women's kids wear store opening సందర్భంగా ఎద్దుల మహేశ్వర రెడ్డి అన్నకు, సత్యకు, సూర్యకు, మరి ఎద్దుల బ్రదర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. ఈరోజు అట్లే మన షాప్ ఓపెనింగ్కి వచ్చిన సుమన్ అన్న గారు, మరి మొదటి నుంచి కూడా Suman TV actor, cinema actor Suman అన్న గారు మొదటి నుంచి కూడా ఎద్దుల మహేష్ అన్న గారితో పాటు ఉన్నారు. అన్నకు ఆధ్యాత్మికంగా కానీ అంటే అక్కడ కోడుమూరులో టెంపుల్ విషయంలో కూడా అన్నగారితోనే ఓపెనింగ్ చేయించడం జరిగింది. స్టోర్స్ కూడా అన్న బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. చాలా thanks అన్న సుమన్ అన్న, మీరు అన్న వాళ్ళతో పాటు ఉన్నందుకు. మరి మహేష్ అన్న మాకు ఎప్పటికి కూడా మా కుటుంబ ఆప్తుడు, నన్ను సొంతం చెల్లెలాగా చూసుకుంటూ ప్రతి కార్యక్రమంలో మేము ఉండాలా, ఎస్వి మోహన్ రెడ్డి ఉండాలా, మా చెల్లెలు ఉండాలా, వదినమ్మ ఉండాలా అని చెప్పని మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి మనసున్న మహేష్ అన్న వాళ్ళు ఓపెన్ చేసిన స్టోర్స్ అన్నీ కూడా చక్కగా జరిగి ఇంకా భారీ ఎత్తున మనము స్టేట్ అంతా కూడా వీళ్ళ స్టోర్స్ ఓపెన్ కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you అందరికీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.